Namaste. ఈరోజు మనం ఈ వీడియోలో నాగ్పూర్ నుంచి ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ సిటీగా భావించబడుతున్నటువంటి యొక్క amaravathi వరకు వేయబడుతున్నటువంటి యొక్క 163G అనే నేషనల్ హైవే వివరాలను మనం తెలుసుకోబోతున్నాం. ఈ మొత్తం హైవేలో vijayawada నుంచి khammam వైపుగా వచ్చేటువంటి యొక్క హైవేని మనం పరిశీలన చేస్తున్నాం. ఇది vijayawada నుంచి తెలంగాణలోని manchiryala వరకు కూడా ఇది టోటల్గా గ్రీన్ ఫీల్డ్ హైవే, అంటే కొత్తగా వేయబడుతున్న రోడ్డు. ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి వివరాలను మనం చూస్తాము. అయితే ఈ వీడియో కేవలం khammam వరకు మాత్రమే పరిమితం చేయబడింది. అంటే vijayawada నుంచి khammam వరకు ఏ ఏ ప్రాంతాల నుంచి ఇది వెడుతోంది అనేటువంటి అంశం మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఇంకొక అంశం ఏంటంటే, ఈ వీడియో ఏ రియల్ ఎస్టేట్ని బిజినెస్ వాడిని ప్రమోట్ చేయడానికి కానీ దీనికి సంబంధించినటువంటిది కాదు. ఇది ఉన్నటువంటి యొక్క రిపోర్ట్స్ బేస్ చేసుకొని చేస్తున్నటువంటి యొక్క వీడియో. ఇది కరెక్ట్గా ఎగ్జాక్ట్గా అదే లైన్లో పెడుతుందా లేదా పక్కకు మా అలైన్మెంట్ మారే అవకాశాలు ఉన్నాయా అంటే దానికి సమాధానం మాత్రం కొంతవరకు అవుననే చెప్పాల్సి వస్తుంది. కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల కానీ లేదా ఇతరత్ర అన్ఫోర్సీన్ కండిషన్స్ వల్ల కానీ ఇవి కొన్ని సందర్భాలు అలా జరిగినవి ఉన్నాయి. కాబట్టి ఎగ్జాక్ట్ ఇలాగే ఉంటుంది అని చెప్పడానికి కుదరదు. పైగా ఇక్కడ ప్రతి కిలోమీటర్కి టర్నింగ్స్ ఇవి చేయడం కూడా కుదరదు. కేవలం జస్ట్ ఒక లైనింగ్ మాత్రం చూపడం జరుగుతోంది. ఇప్పుడు మనం డైరెక్ట్గా టాపిక్లోకి వచ్చేద్దాం. ప్రజెంట్ అయితే vijayawada వీటికి ఉన్నటువంటి రూట్లను గమనించే ముందు మనం ఇక్కడ రెండు కాన్సెప్ట్స్ని గమనించాలి. ఏంటంటే ఇప్పుడు మనకు ఎక్కడెక్కడ రోడ్స్ క్రాసింగ్ జరుగుతూ ఉంటుంది. ఆ రోడ్ క్రాసింగ్ జరిగే దగ్గర మేజర్ రోడ్ క్రాస్ చేసే దగ్గర మాత్రం ఈ క్లోవ్ లీఫ్ ఇంటర్చేంజర్ అంటారు దీన్ని. ఇలాంటి ఇంటర్చేంజర్స్ వస్తాయి. అంటే ఒక రోడ్డు నుంచి ఇంకొక రోడ్డుకి మారడానికి ఇది ఎక్కడ వస్తుంది ఏంటనేది మనం ఇప్పుడు రూట్లో చెప్తాం. నెక్స్ట్ ఇంకోటి ఇదే రోడ్ చేంజర్ ఇంకో రకమైన రోడ్ చేంజర్, దీన్ని ట్రంపెట్ ఇంటర్చేంజర్ అంటారు. మన మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ ట్రంపెట్ మోడల్లో ఉంటుంది కాబట్టి ఇది ట్రంపెట్ ఇంటర్చేంజర్ అంటారు. ఇది గమనించండి. నెక్స్ట్ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎవరైనా khammam నుంచి vijayawada వెళ్ళాలి అంటే డైరెక్ట్గా vijayawada వెళ్ళాల్సి వస్తే డైరెక్ట్ వెళ్ళేటువంటిది ట్రైన్ జర్నీ. కానీ ఇప్పుడు ట్రైన్ జర్నీ కానీ బస్సు రూట్ మాత్రం చాలా ఎక్కువ దూరంలో ఉంటుంది.
khammam నుండి కోదాడ అలా vijayawada వెళ్ళడం, లేదా khammam నుంచి బోనకల్లు, బోనకల్లు నుంచి జగ్గయ్యపేట, జగ్గయ్యపేట నుంచి vijayawada వైపుగా వెళ్ళడం, లేదా khammam నుంచి కోదాడ vijayawadaగా వెళ్ళడం ఇలా ఉంటుంది. లేదా khammam నుంచి మధిర, ఎరుపాలెం మీదుగా vijayawada వెళ్ళే ఉన్నాయి కంచికచర్ల మీదుగా. కానీ ఎవరు ఈ మధిర vijayawada కంచికచర్ల మీదుగా జర్నీ అయితే చెయ్యరు. జనరల్గా ఆ నియర్ బై ఏరియా వాళ్ళు మాత్రమే ఆ రూట్లో వెళుతూ ఉంటారు. అయితే మేజర్గా జర్నీ అంతా కూడా ట్రైన్ జర్నీనే జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది సపోజ్ ఎవరైనా వెళ్ళాల్సి వస్తే ఈ రూట్లో మన ఓన్ వెహికల్ లాంటి వాటిలో ఎలా పెడతారు అనేందుకు ఇది ఒక చిన్న మార్గం లాంటిది. ఇది నేను ఇప్పుడు vijayawada డైరెక్షన్ నుంచి తీసుకోవడం జరిగింది. ఈ vijayawada డైరెక్షన్ నుంచి ఇక్కడ మనకు vijayawada అవుట్స్కర్ట్స్ ఉన్నాయి. ఇక్కడ ఈ vijayawada అవుట్స్కర్ట్స్ దగ్గర గుండుగొలను నుంచి చినకాకాని ప్యాకేజీ ఒక 4 కింద ఇక్కడ వర్క్ నడుస్తోంది. అంటే ఇది vijayawada బైపాస్ చెప్పుకోవచ్చు, ఔటర్ రింగ్ రోడ్ టైప్లో ఇక్కడ వర్క్ నడుస్తోంది. ఈ ప్లేస్ నుంచి కనెక్టివిటీ ఓడుతుంది. ఇది ఇక్కడ జక్కంపూడి అనేటువంటి ఒక ప్లేస్. ఇది జనరల్గా ఈ జక్కంపూడి అనే దగ్గర నుంచి ఉన్నటువంటి ఒక వర్క్. ఇది మళ్ళీ మనం మ్యాప్ చూద్దాం. ప్రజెంట్ అయితే ఇవి ప్రధానమైనటువంటి ప్లేసెస్. రాయనపాడు, పైద్రపాడు, కవులూరు దగ్గర దాటేసేసుకొని కొండూరు, ఈ కొండూరు నుంచి చెరువు మాధవరం, చెరువు మాధవరం నుంచి సున్నంపాడు, సున్నంపాడు నుంచి గూడెం మాధవరం, ఇలా ఇక్కడ నుంచి ఈ పెట్రంపాడు ఈ గ్రామాలు ఇవన్నీ వస్తాయి. ఇవి మామూలుగా ఉన్నటువంటి ఒక రోడ్ వే కనెక్టివిటీ. ఈ రోడ్ వే కనెక్టివిటీ ఇలా వస్తుంది పెట్రంపాడు వరకు. ఇక్కడ నుంచి నెక్స్ట్ చూసినట్టయితే ఇక్కడ ఈ పెట్రంపాడు నుంచి మళ్ళీ రేమిడిచర్ల దగ్గర చెరుపాలెం, మీనవోలు, మీనవోలు నుంచి మాటూరు, మాటూరు నుంచి మధిరకు, మధిర నుంచి ఇక్కడ సిరిపురం అంటారు. ఇది మధిర వైరా రోడ్ అనేది ఇది సిరిపురం. ఈ సిరిపురం నుంచి మనకు వచ్చేటువంటి యొక్క గోపవరం ఏరియా. నెక్స్ట్ ఇక్కడ తర్వాత నేరడ, పెదగోపతి, చిన్నగోపతిల మీదుగా వెంకటాయపాలెం వరకు ఇక్కడ వచ్చి కలుస్తుంది మామూలుగా ఉన్నటువంటి యొక్క రోడ్వే కనెక్టివిటీ. కానీ ఇది చాలా దూరం అయింది. ఇది 86 కిలోమీటర్లు ఈ బిట్కే మనకు వచ్చేసింది. ప్రీవియస్ బిట్లో చూసుకున్నట్టయితే 49 కిలోమీటర్ల డిస్టెన్స్ వచ్చింది. కానీ మనకున్నటువంటి యొక్క హైవే అంత దూరం లేనే లేదు. జస్ట్ మనకు 80 కిలోమీటర్లు డిస్టెన్స్ వస్తుంది vijayawada టు khammam అనేటువంటిది. ఇది ఎలా వస్తుంది ఇప్పుడు చూద్దాం మనం. ఇక్కడ ఈ ఇందాక అనుకున్నట్టుగా మనం ఇక్కడ మనకు కనెక్టింగ్ పాయింట్ ఇది. ఇది మామూలుగా ఈ మొత్తం రూట్ని చూసినట్లయితే ఈ మొత్తం జక్కంపూడి దగ్గర నుంచి కనెక్ట్ రూట్గా చూస్తే ఇలా కనిపిస్తుంటుంది. ఇది మెయిన్ ఏరియాస్కి చూసుకుంటే ఇలా ఉన్నటువంటి ఒక రోడ్, కనెక్టివిటీ రోడ్ ఇది. ఓకే, అయితే ఇప్పుడు మనం దీన్ని ఈ రూట్ని కొంత డీటెయిల్డ్గా చూద్దాం. రైట్, ఓకే, ఇప్పుడు ఈ రూట్ని చూడండి ఒకసారి.
ఇక్కడ vijayawada నుంచి ఇది మామూలుగా మెలికలతో వీటన్నిటితో ఉండేది ఎక్కువ దూరం ఉన్నటువంటి రోడ్డు, మొత్తం టోటల్ రోడ్డు చూస్తే ఇలా కనిపించేది. ఇప్పుడు మనం ఈ హైవే ద్వారా మనకు కనిపిస్తున్నటువంటి మార్గం ఇలా ఉంటుంది. ఇది స్ట్రైట్ లైన్ లాగా వచ్చేటువంటిది. ఇక్కడ నేను ఇందాక అన్నట్టుగా గుండుగొలను నుంచి వస్తున్నటువంటి యొక్క ఎస్పెషల్లీ ఈ ఏలూరు అవతల వైపు నుంచి వస్తుంది గుండుగొలను నుంచి ఒక లైన్. ఇక్కడ చినౌటుపల్లి నుంచి వచ్చేటువంటిది ఒక ప్యాకేజ్ 4 కింద ఇక్కడ కృష్ణానదిని దాటి చేసేసి కాజా టోల్గేట్ దగ్గర దగ్గరలో మళ్ళీ ఇక్కడి నుంచి ఒక రోడ్డు కలుపుతున్నారు. ఈ వర్క్ చాలా స్పీడ్గా జరుగుతోంది. ఈ కనెక్టింగ్ పాయింట్ నుంచి జక్కంపూడి ఊరికి దగ్గర ఉన్న ఈ కనెక్టింగ్ పాయింట్ నుంచి మనకు ఈ రెడ్ కలర్లో వస్తున్నటువంటి యొక్క హైవే ఏదైతే ఉందో ఇది ప్రజెంట్ ఉన్నటువంటి యొక్క 163G Nagpur to Amaravati national highway. ఇది vijayawada khammam యొక్క స్ట్రెచ్. ఇది టోటల్గా గ్రీన్ఫీల్డ్ హైవే. తర్వాత ఇంకొక అంశాన్ని మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే ఇది ఏ పరిస్థితుల్లో కూడా ఈ vijayawada దగ్గర నుంచి ప్రారంభమైందనుకుంటే ఇక్కడ నుంచి khammam ఊరు దాటేంత వరకు కూడా ఎక్కడ రైల్వే లైన్ని క్రాస్ చేయదు. పైగా ఇక్కడ జరిగేటువంటి అంశం ఏంటంటే ఇవి కొంతవరకు ఇది ఊరికి దూరంగా పెడుతుంటుంది. ఇది పూర్తిగా గ్రీన్ఫీల్డ్ హైవే. ఇప్పుడు ఈ బిట్లో మనకి ఇక్కడ అంటే జక్కంపూడి దగ్గర ఈ గుండుగొలను నుంచి వస్తున్నటువంటి ఒక ప్యాకేజ్ ఏదైతే ఉందో ఈ ప్యాకేజ్ 4 లైన్కి అటాచ్ చేసే దగ్గర ఒక ట్రంపెట్ ఇంటర్చేంజర్ అనేది ఇక్కడ వచ్చేందుకు అవకాశం ఉంది. ఇక్కడ ట్రంపెట్, ఎందుకంటే ఇది టీ టైప్ రోడ్ అవుతుంది కాబట్టి ఇక్కడ ట్రంపెట్ ఇది రోడ్ వస్తుంది, అంటే ట్రంపెట్ ఇంటర్చేంజర్. కానీ ఇక్కడ khammam ఊర్లోకి వచ్చేసరికల్లా ఇక్కడ ఈ బ్లూ కలర్లో కనిపిస్తున్నటువంటిది ఏదైతే ఉందో ఈ ఎల్లో నుంచి ఇటు నుంచి సూర్యాపేట వైపు నుంచి వస్తున్నటువంటి ఇది నేషనల్ హైవే. ఈ నేషనల్ హైవే మద్దులపల్లి అన్న ప్లేస్ నుంచి టర్న్ అయిపోయి అది టోటల్గా ఇటు మనకు దేవరాపల్లి వైపు వెళ్ళేటువంటి ఒక లైన్. ఇది ఈ వందనం అనేటువంటి ఒక గ్రామ సమీపంలో మనకు ఇక్కడ రెండు నేషనల్ హైవేస్ క్రాస్ చేస్తున్నాయి. ఇదేమో 365BG, ఇదేమో 163G. ఈ రెండు నేషనల్ హైవేస్ ఇంటర్సెక్ట్ అవుతాయి. అందువల్ల ఇక్కడ ఈ క్లోవ్ లీఫ్ ఇంటర్చేంజర్ అనేది ఈ మోడల్లో ఒక రోడ్ జంక్షన్ పాయింట్ వస్తుంది, మేజర్ జంక్షన్ పాయింట్. అలాగే khammam సిటీని దాటుకొని ఈ రోడ్ ఇట్లా ముందుకు వెళ్ళిపోతుంది. అయితే నేను ఖమ్మంతో లింకప్ అయ్యే వరకు మాత్రమే చూపించాను. ఇది khammam ఊరిని కూడా దాటుకుని ఇలా ముందుకు వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడ కూడా ఒక మేజర్ ఇంటర్చేంజర్ అయినటువంటి ఒక క్లోవ్ లీఫ్ ఇంటర్చేంజర్ ఇక్కడ వచ్చేందుకు అవకాశం ఉంది. ఇప్పుడు మనం దీన్ని కొద్దిగా డీటెయిల్డ్గా మనం పరిశీలన చేద్దాము. ఈ చేసేటువంటిది దీన్ని మామూలుగా చూసినట్లయితే ఇది ఏ ఏ ఏరియాల మీద వెళ్తుంది అనేది with the help of Google Maps మనం గమనిద్దాం. ఇక్కడ నేను మీకు చెప్పినటువంటి యొక్క అంశం ఇది. ఇప్పుడు ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి యొక్క రోడ్ ఏదైతే ఉందో ఇప్పుడు కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి ప్యాకేజీ 4 కింద vijayawadaకు అవుటర్గా ఉపయోగపడబోతున్నటువంటి యొక్క హైవే. ఈ దాటి ఇక్కడ కృష్ణానదిని దాటి చేసేసి ఈ సూరాయపాలెం ఏరియాలో దాటి చేసేసి ఇటు నుంచి ఈ వర్క్ డైరెక్ట్గా చినకాకాని దగ్గర, గుంటూరు వెళ్ళే చినకాకాని దగ్గర కలుస్తోంది. ఇప్పుడు ఈ పాయింట్ నుంచి ఇక్కడ జక్కంపూడి పాయింట్ నుంచి మనకి ఇక్కడ నుంచి రోడ్డు, ఇది మనకు కొత్తగా నిర్మింపబడుతున్నటువంటి రోడ్డు. ఇప్పుడు చూడండి, ఇది మనకు ఉన్నటువంటి ప్రజెంట్ రైల్వే లైన్. ఇది రాయన్పాడు రైల్వే స్టేషన్, ఇది క్యాబిన్. ఇక్కడ రాయన్పాడు రైల్వే స్టేషన్ ఇలా ఉన్న ఈ లైన్ ఎక్కడ మనం కనెక్ట్ అవ్వడం. ఇక్కడ నుంచి ఈ పైదురుపాడు దీని దగ్గర నుంచి కవులూరు, ఈ కవులూరు నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోయి ఇండస్ట్రియల్ ఏరియా కొండపల్లికి బ్యాక్ సైడ్ ఏరియా నుంచి మనం ఇక్కడ ఈ కొండూరు వెళ్ళేటువంటి యొక్క రోడ్డుని మనం క్రాస్ చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా జీ కొండూరు వెళ్ళేటువంటి రోడ్డుని క్రాస్ చేస్తూ మనం ఇక్కడ వెళ్ళిపోతుంటాం. ఇది ఇప్పుడు మనం చూడండి, పక్కన ఉన్నటువంటి ఇది రైల్వే స్టేషన్స్ ఇవి. ఈ చెరువు మాధారం రైల్వే స్టేషన్ వస్తుంది, కొండపల్లి ఇవి అని. ఇలా ఈ బిట్ నుంచి మనం ఇక్కడికి పెడుతున్నాం. ఇటు నుంచి ఇక్కడ మనకు ఈ మునగపాడు, ఈ చెరువు మాధారం, ఈ కొండూరు దాటేసేసి చెరువు మాధారం, ఈ మునగపాడు, సున్నంపాడు, నెక్స్ట్ వన్ తెల్లదేవరపాడు మీదుగా ఇది ఇక్కడ ఉన్నటువంటి ఈ గుట్టలకి రైల్వే లైన్ ప్యారల్. ఇది గంగినేని రైల్వే స్టేషన్. ఇక్కడ గంగినేని పాలెం ఊరికి స్టేషన్కి మధ్య భాగం నుంచి టచ్ చేసుకుంటూ ఇక్కడ గూడెం మాధవరం నుంచి ఇక్కడ ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ నుంచి చిన్నగా ఇది తెలంగాణలోకి ఎంటర్ అవుతుంది. తెలంగాణలో రేమిడిచర్ల గ్రామాన్ని దగ్గర నుంచి స్ట్రైట్గా ఇరుపాలెం జమలాపురం మధ్యలో ఉన్నటువంటి హైవే ఇది కండ్రిక అనేటువంటి ఇది బిట్టుంది. ఈ కండ్రిక వెళ్ళేటువంటి లైన్ ఇది జమలాపురం ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. ఈ జమలాపురంకి ఇరుపాలెంకి మధ్యలో ఉన్నటువంటి యొక్క ఈ రూట్లో నుండి ఇలా పెదగోపవరం నుంచి ఇటు మీనవోలు మళ్ళీ తక్కెళ్ళపాడు మధ్య రూట్ని ఇంటర్సెక్ట్ చేసుకుంటూ ఇక్కడ మాత్రం ఒక మేజర్ బ్రిడ్జ్ రావాల్సి వస్తుంది. ఇది కట్లేరు అంటారు. ఇది కట్లేరు బ్రిడ్జ్. ఇది పెద్దదైనటువంటి మేజర్ బ్రిడ్జ్. ఈ మధ్యలో ఎక్కడా కూడా మేజర్ బ్రిడ్జెస్ లేవు, అక్కడక్కడ చిన్న చిన్న కాలువలు ఉన్నాయి, అందువల్ల మైనర్ బ్రిడ్జెస్ వస్తాయి. ఇక్కడ మాత్రం కొంతవరకు ఇది మేజర్ బ్రిడ్జ్. ఈ మధ్య దీని తర్వాత ఇక్కడ నుంచి ఈ తక్కెళ్ళపాడు మీనవోలు మధ్య నుంచి క్రాస్ చేసుకుంటూ ఇది నెక్స్ట్ డైరెక్ట్గా నిదానపురం పెడుతుంది. ఇప్పుడు ఈ పక్కన కనిపిస్తున్నటువంటి ఒక రోడ్డు ప్రజెంట్ ఉన్నటువంటి యొక్క మధిర రోడ్డు, మధిర ఎరుపాలెం ఉన్నటువంటి ఒక రోడ్డు. ఇక్కడ నుంచి ఈ నిదానపురం అనేటువంటి ఒక ఊరు నుంచి డైరెక్ట్గా మాటూర్, ఈ మాటూర్ నుంచి ఇక్కడ నుంచి డైరెక్షన్ చేంజ్ అయ్యి ఇది క్రమంగా ఈ తునికిపాడు మీదుగా ఇది సిరిపురం, వైరా దగ్గర ఉండేటువంటి సిరిపురం దగ్గర ఇది మళ్ళీ వైరా నదిని క్రాస్ చేస్తుంది. ఈ వైరా నదిని క్రాస్ చేసేసి ఇక్కడ నుంచి ఇది స్ట్రైట్గా మన చినబీరవల్లి నుంచి పెదబీరవల్లి, వల్లాపురం, ఈ వల్లాపురాల మీదుగా మనకు తూటికుంట, ప్రొద్దుటూర్ల నుండి నాగలిగొండ, ఈ నాగలిగొండ నుంచి కోమట్లగూడెం, ఈ నేరడ దగ్గర నుంచి ఈ గోపతి, చిన్నగోపతి, పెదగోపతులకి మధ్యలో భాగంలో ఈ గోపతుల దీని దగ్గర నుంచి ఇక్కడ చిన్నగోపతి, పెదగోపతి, ఇటు వచ్చేసేసి ఈ కొదుమూరు ఈ బిట్ నుంచి వందనంకి దీని ఈ బిట్ ఏరియాలో వందనంకి సుమారుగా సమీపంలో ఇక్కడ మనం ఇలా స్ట్రైట్ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక్కడ నుంచి ఇది వెంకటాయపాలెం దగ్గర దగ్గరలో కలుస్తుంది అనేటువంటిది ఇప్పుడు ఉన్నటువంటి ప్లాన్. అయితే కొంతవరకు ఇది కొంత డైరెక్షన్ చేంజ్ చేసేసి ఈ వైపు కూడా కలిసే అవకాశం ఉంది. అంటే ఇటు కొణిజర్లకు తనికెళ్ళ ఈ బిట్ మధ్యలో కూడా కలిసేందుకు కొంత అవకాశం ఉంది. ఏదేమైనా మనకి ఇక్కడ ఈ వందనం బిట్టుకి దగ్గరలో మాత్రం వందనం ఊరికి దగ్గరలో ఇక్కడ మనకు ఈ ఇంటర్చేంజ్ వస్తుంది. ఇది వచ్చేసేసి క్లోవ్ లీఫ్ ఇంటర్చేంజ్. ఇప్పుడు మీకు ఇక్కడ బ్లూ కలర్లో కనిపిస్తున్నటువంటి యొక్క హైవే ఏదైతే ఉందో ఈ హైవే నేను ఇందాక చెప్పినట్టుగా 365 BG, ఇది khammam నుంచి దేవరాపల్లి వెళ్ళేటువంటి యొక్క సెక్షన్ ఇది. ఇక్కడ మనకు ఒక క్లోవ్ లీఫ్ హైవే వస్తుంది, తర్వాత ఇంటర్చేంజర్ వస్తుంది, మళ్ళీ ఇక్కడ ఒక క్లోవ్ లీఫ్ ఇంటర్చేంజర్ వస్తుంది. ఇక్కడ నుంచి ఇది ఫర్దర్గా మనకు బల్లేపల్లి, ఖానాపురం మీదుగా ఈ రోడ్డు మల్లెమడుగు అటు నుంచి అక్కడ రివర్ మునేర్ని క్రాస్ చేస్తుంది. ఆ సమయంలో మాత్రమే ఇది రైల్వే లైన్ కూడా క్రాస్ చేసేస్తుంది. ఈ ఇంతవరకు ఈ మధ్యలో ఎక్కడా కూడా రైల్వే లైన్ని క్రాస్ చేయడం అనేటువంటిది ఇది ఇక్కడ జరగలేదు. ఇది దీనికి ఉన్నటువంటి యొక్క ప్రజెంట్ స్థితి. రైట్ డియర్ ఫ్రెండ్స్, ఈ మధ్యలో ఎవరైనా ఊర్ల వాళ్ళు ఉన్నట్టయితే మీరు మీ గ్రామానికి సంబంధించినటువంటిది, అలాగే మీకు ఉన్నటువంటి కారణంగా ఈ హైవే కారణంగా ఎటువంటి ఇబ్బందులు వస్తున్నాయి అనేటువంటిది, లేదా ఏ రకమైనటువంటి డెవలప్మెంట్ జరిగే అవకాశాలు ఉన్నాయో మీరు ఏమని భావిస్తున్నారో మీరు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. Right, thank you.